అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీనివాస మంగాపురంలోని ఆలయమైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం వారి పరిధిలోని ఆలయాల్లో శ్రీనివాస మంగాపురం ఆలయం ఒకటి. తిరుపతికి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుపతి నుండి మదనపల్లికి వెళ్ళే దారిలో ఉంటుంది ఈ క్షేత్రం. యాత్రికులు తప్పక దర్శించవలసిన పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రంలో వెలిసిన దేవుడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. తిరుపతి నుండి ఏదైనా బస్సు లేదా ఆటోలో ఈ గుడికి చేరుకోవచ్చు. పద్మావతి శ్రీనివాసుల పెళ్లి అనంతరం కొత్త పెళ్లి కూతురైన పద్మావతీ దేవిని తీసుకొని వరాహక్షేత్రానికి దక్షిణంగా స్వర్ణముఖి నది ఒడ్డునున్న అగస్త్యాశ్రమానికి విచ్చేస్తాడు శ్రీనివాసుడు. స్వర్ణముఖి, కళ్యాణి, భీమా నదుల త్రివేణి సంగమంగా ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందింది. అగస్త్యుడు నూతన దంపతులు 6 మాసాల వరకు తీర్థయాత్రల దర్శనం చేయడం నిషిద్ధమని చెప్పాడు. ఆయన మాట ప్రకారం శ్రీనివాసుడు తన ప్రయాణం ఆపుకొని అక్కడే ఉండి 6 మాసాల తర్వాత మంగాపురం కాలిదారి గుండా పద్మావతిని తీసుకుని కొండకు వెళ్ళాడు. అలవేలు మంగ అయిన పద్మావతీదేవితో 6 మాసాలు విహరించిన స్థలంగా భక్తుల కోరిక మేరకు ఇక్కడ శ్రీ కళ్యాణ శ్రీనివాసుని పేర వెలిసి ఉండడం వల్ల ఈ క్షేత్రానికి శ్రీనివాస మంగాపురం అనే పేరు వచ్చిందని స్థల పురాణాలు రాస్తున్నాయి. శ్రీనివాసుడు వెలిసినందున శ్రీనివాస మంగాపురం అయినట్లే అలవేలు మంగ వెలిసి ఉన్నందున అలవేలు మంగాపురం అనే పేరు కూడా వచ్చిందట. అలవేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం రెండు తిరుపతి పట్టణానికి ఒకటి తూర్పున, రెండోది పశ్చిమాన అతి దగ్గరలోనే ఉండడం విశేషం. కళ్యాణ శ్రీనివాసుని కిరీటంపై ఒక ఇతిహాసం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఒకప్పుడు చంద్రగిరి రాజు శ్రీ శ్రీనివాసునికి పట్టు పీతాంబరాలతో పాటు నగలను, కిరీటాన్ని కూడా బహుకరించి అలంకరించమని చెప్పి వెళ్ళాడు. దేవాలయ పూజారులు ఒక మంచి రోజు చూసి గుడి తలుపులు మూసి గర్భగుడి ముందున్న మండపంలో హోమగుండం నిలిపి హోమం చేసి హవిస్సులు అర్పించి రాజు సమర్పించిన పట్టు వస్త్రాలను అగ్నికి అర్పిస్తారు. అలాగే ఒక్కొక్క నగను మంత్రాలు చదువుతూ అగ్నిగుండంలో వేస్తుంటే అవన్నీ లోపల దేవుడి విగ్రహానికి అలంకరించబడుతున్నాయట. ఈ విషయం తెలియని కొందరు వ్యక్తులు పరుగున వెళ్లి రాజుకు, మీరు దేవుడికి సమర్పించిన నగలు నాణ్యాలన్నీ యజ్ఞగుండానికి ఆహుతి చేస్తున్నారు అని చెప్పారట. రాజు ఇదేదో అప్రాచ్యపు పనిగా భావించి కోపోద్రిక్తుడై గుర్రం మీద వచ్చి ఆ దృశ్యం చూసి హతాశుడయ్యాడు. అప్పటికే అన్ని నగలు వస్త్రాలు యజ్ఞగుండంలో ఆహుతైపోయి చివరికి ఒక్క కిరీటం మాత్రమే మిగిలిపోయింది. రాజు పూజారుల దగ్గరికి వచ్చి ఈ అకృత్యం ఆపమంటూ అరిచాడు. పూజారులు, మేం మీరిచ్చినవన్నీ దేవునికి అర్పిస్తూ ఉన్నాం. కుండంలో వేసిన ప్రతిదీ లోపల దేవునికి అలంకరించబడుతున్నాయి. ఈ కార్యాన్ని మధ్యలో ఆపితే ఆ తర్వాత మిగిలిన కిరీటాన్ని దేవునికి అమర్చడం కష్టం అని చెప్పారు. అయినా రాజుకు వారిపై నమ్మకం కుదరక బలవంతంగా తలుపులు తెరిపించి చూశాడు. వాళ్ళు చెప్పినట్లే కిరీటం తప్ప మిగిలిన నగలన్నీ దేవునికి అలంకరించబడి ఉండటం రాజు చూశాడు. ఆ కిరీటాన్ని మాత్రం అలాగే తిరుమలకు తీసుకువెళ్ళి అక్కడి వెంకన్నకు అర్పించారు. ఈ కిరీటం కొండపైన ఇప్పటికీ ఉందని చెబుతారు.
ఇది అతి ప్రాచీనమైన దేవాలయం. 1324లో ఈ ప్రాంతంపై దండయాత్రలు చేసిన సుల్తానుల కాలంలో ఇది దాడులకు గురై శిథిలమైపోయిందట. అలా శిథిలమైన దేవాలయాన్ని తాళ్లపాక అన్నమయ్య మనవడు చిన్న తిరుమలాచార్యులు జీర్ణోద్ధరణ గావించి ఆచార్య పురుషుల, ఆళ్వారుల, అన్నమాచార్య మొదలైన విగ్రహాలు ప్రతిష్ఠించినట్లు శాసనాలు తెలుపుతున్నాయి. ఆయనే నిత్య పూజా నైవేద్యాలను ఏర్పాటు చేశాడని 22/3/1540 నాటి శాసనం తెలుపుతోంది. ఇక అప్పటి నుంచి దాదాపు 200 సంవత్సరాల వరకు దీని ప్రభ దేదీప్యమానంగా వెలిగిపోయింది. తర్వాత చాలా కాలం పాటు పూజా పునస్కారాలు లేకుండా పుట్టలు పెరిగిన ఈ దేవాలయం 1940లో పునరుద్ధరించబడింది. ఆ తర్వాత అర్చకుల నుండి 1967వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను స్వీకరించి నిత్య పూజలు చేస్తున్నారు. అలాగే ఉత్సవాలను కూడా నిర్వహిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాల సందర్శనార్థం బస్సులను ఏర్పాటు చేశారు. ఈ బస్సులు శ్రీనివాస మంగాపురం ఆలయానికి కూడా వెళుతాయి. నమో వెంకటేశాయ.